భారతీయ ఉద్యమాల చరిత్రలోనే కలికితురాయిగా నిలబడిన తెలంగాణ పోరుబాట kcr నడిపిన ఉద్యమం. అనతి కాలంలోనే గమ్యాన్ని ముద్దాడిన kcr దీక్ష దివాస్. ఉద్యమ ప్రయాణాన్ని మలుపు తిప్పిన మైలురాయి దీక్ష దివాస్. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఒక ఉజ్వల దృశ్యం దీక్ష దివాస్. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష సాధనకు అలుపెరగని పోరాటమే దీక్షా దివాస్. kcr చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ ఏర్పాటుకు బాటలు వేసింది. తెలంగాణ వచ్చుడు kcr సచ్చుడు అనే నినాదంతో సాగిన kcr నిరాహార దీక్ష ప్రత్యేక రాష్ట్ర పోరాటాన్ని తీవ్రతరం చేసింది. తెలంగాణ ఉద్యమ జ్వాలను యావత్ ప్రపంచానికి పరిచయం చేసింది. kcr లేకపోతే తెలంగాణ లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వారు కేసీఆర్ను విమర్శిస్తున్నారని మండిపడ్డారు. కొందరు kcr కనిపించడం లేదని అంటున్నారని, గోడకు వేలాడదీసే తుపాకు కూడా మౌనంగానే ఉంటుంది అన్నారు. kcr ఎప్పుడు బయటకు రావాలో అప్పుడే వస్తారని తెలిపారు. ఎదురుదాడి ఎలా చేయాలో కేసీఆర్కు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదన్నారు.